కదా!
ఆ.
మీరు ఒక కొత్త వ్యాఖ్య చేశారు.
ఏ ఆ.
పట్టనట్టు ఉండడం, పట్టించుకోకపోవడం. అంటే ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంది?
అంటే నీకేమైనా స్ఫురిస్తుందా?
రెండు ఒకటే అనిపిస్తుంది.
ఆహా, అస్సలు కాదు. రెండింటికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
ఎగ్జాంపుల్ ఏదో.
పట్టనట్టు ఉండడం అనేది స్పిరిచువల్, పట్టించుకోకపోవడం అనేది బలుపు అన్నట్టు బేసిక్లీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షి చెప్పాడు, ఏమి పట్టనట్టుండు, సుమ్మాయిరు. ఎవరో వచ్చారు, అయ్యా నాకు సమస్యలు ఉన్నాయి,
హ్మ్.
సుమ్మాయిరు. నువ్వు అనుభవించే 1.25 లక్ష సమస్యలకు నువ్వు అనవసర విషయాలు పట్టించుకోవడమే కారణం. అందుకని పట్టించుకోకు, పట్టనట్టుండు. సో పట్టించుకోకపోవడం అనేది బాధ్యతారాహిత్యం. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాడు, పట్టించుకోకుండా ఉండకు, పోయి నీళ్ళు ఇయ్యి.
హ్మ్. హ్మ్.
కానీ అతను మీరు దేవుడు సార్ అన్నాడు, దానికి పట్టనట్టుండు, దాంట్లో పడకు మళ్ళా.
ఓకే. అంటే మైండ్‌కి తీసుకోవద్దు.
అన్నిటినీ చెయ్యి, కానీ అన్నిటినీ తీసుకోకు మనసులోకి. ఒక బుక్కే రాయొచ్చు, అంత సబ్జెక్ట్ ఉంది ఇందులో. సరే కానీ కుర్చీలు బాగున్నాయి కదా.
యెస్. చాలా బావుంది.
అంటే ఏంది ఒక పాడ్కాస్ట్ కోసం, ఇది మా స్టూడియో కాదండి, మేము ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వస్తే అన్నీ మావే అనుకుని గౌరవంగా మేము ఉపయోగించుకుంటాం కాబట్టి అట్లా ఉపయోగించుకుంటున్నాం అంతే.
అనుభవిస్తారు.
ఇది అయిపోయిన తర్వాత వదిలి వెళ్ళిపోవడమే. సో ఇప్పుడు పట్టనట్టు ఉండడం అంటే పూర్తి ధ్యాన స్థితి అని, పూర్తి ధ్యాన స్థితి.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ధ్యానం చేయాలనుకో, ఒక మంచి నా గది, అందులో చీకటి, మంచి ప్లజెంట్ మ్యూజిక్, తెల్లని బట్టలు, అయిపోయింది ఆల్రెడీ, ఇరుక్కపోయినావు.
హ్మ్.
అవన్నీ కండిషనాలిటీస్. పట్టనట్టు అంటే ఇక్కడ నువ్వు జస్ట్ కూర్చున్నావు, ఇంకా
ఏదన్నా అయితే రెస్పాన్స్ ఉంటదా?
నువ్వు you are absolutely there, complete అటెన్షన్లో ఉన్నావు, బట్ దేన్ని నువ్వు తీసుకోవడం లేదు లోపలికి. You are just seeing అని, you are not taking any information inside. అప్పుడు నీకు నిజమైన ధ్యాన స్థితి ఒరిజినేట్ అయింది. పట్టించుకోకపోవడం అనేది చాలామంది తప్పుగా అపార్థం చేసుకున్నారు. రమణ మహర్షి చెప్పింది, నా దగ్గరికి కొందరు వచ్చారు, అక్కడి నుంచి ఈ వ్యాఖ్య వచ్చింది. లేకపోతే ఈ పదాలు వీటి అర్థాలు నాకు కూడా ఏం తెలియదు ఒక 6 months క్రితం వరకు.
హ్మ్.
నేను తిరిగి రీవిజిట్ చేసిన అతను చెప్పిన తర్వాత, and I came to know that రెండు చాలా వ్యత్యాసం ఉన్న పదాలు ఇవి. పట్టించుకోకుండా ఉండడం అన్నది కరెక్ట్ కాదు, పట్టించుకో, కానీ పట్టనట్టు ఉండడం అన్నది తెలిస్తే నీకు పట్టించుకోవడంలో ఒక అర్థం వస్తుంది, ఒక అందం వస్తుంది. లేకపోతే పట్టించుకొని దాని ద్వారా వచ్చే రిపర్కాషన్స్ కూడా తీసుకుంటాం.
హ్మ్.
ఏదన్నా నీకు ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి పట్టించుకోవడం, పట్టించుకోకుండా ఉండడం, పట్టనట్టు ఉండడం.
దానికి ఎగ్జాంపులా? అది ఇందాక మీరు చెప్పినట్టు ఏదన్నా సిట్యుయేషన్ జరుగుతుందనుకో, దానికి రెస్పాండ్ అవుతున్నాం.
తప్పకుండా రెస్పాండ్
కానీ దానివల్ల డిస్టర్బ్ అవ్వట్లేదు మైండ్.
అవ్వటం లేదు, పట్టనట్టున్నావు.
తీసుకోవట్లేదు.
ఇప్పుడు నీ గురించి ఎవరో చెడుగా మాట్లాడుకుంటున్నారు, పట్టనట్టు.
హ్మ్. పట్టనట్టు.
పట్టించుకోవద్దని కాదు, ఆడెవడో చూడు పర్వాలేదు, కానీ క్రాస్ చెక్ చేసుకో, నీవెవరు, నీ ఎగ్జిస్టెన్స్ ఏంది.
హ్మ్.
వాడు అంటున్నది పట్టించుకుంటున్నావు కానీ వాడు అంటున్న విషయాల పట్ల పట్టనట్టున్నావు అని.
హ్మ్. ఆ!
చిన్న విషయమే, కాస్త అర్థం చేసుకుంటే తప్ప అర్థమయ్యే విషయం కాదు. వెరీ సటిల్ డిఫరెన్స్ ఉంది. నీకు అర్థమైందా శరత్? ఏమర్థమైంది చెప్పు? ఏం పట్టనట్టున్నాడు. జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే పట్టనట్టుంటే తెలుస్తుంది అసలు ఏ మేరకు పట్టించుకోవాలి. లేకపోతే ప్రతి దాంట్లో ఇంటర్ఫియర్ అవుతుంది మైండ్. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం బయటకు నడిచే లోపు 100 ప్రశ్నలు వస్తాయి అనుకుంటే, ఈ బిల్డింగ్ ఎవరిది, ఈ లైట్లకి ఎంత బిల్లు వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
నువ్వు జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ఇవన్నీ అనవసరం అని తెలిసినా మైండ్లో వస్తున్నాయి, అందుకని పట్టనట్టు.
హ్మ్. అవి వస్తే గాని పట్టించుకోను.
ఇప్పుడు ఒక భక్తుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమేమో పూజిస్తాడు, ఏమేమో కోరుకుంటాడు, దేవుడు పట్టనట్టుంటాడు అంతే. Is there and still. ఎప్పుడైతే నువ్వు పట్టనట్టున్నావో నీ ఆలోచనల యొక్క వేగము, దాని గతి, దాని తీవ్రత అంతా పడిపోతుంది, తగ్గుతుంది.
అవును.
చాలామందికి తెలియని విషయం, నిజంగా నువ్వు పట్టనట్టు ఉండగలిగితే, అంటే నువ్వు ఉండగలగడం అంటే మళ్ళీ అది ఈగోయిస్టిక్ అప్రోచ్.
హ్మ్. అన్‌ఎక్స్‌పెక్టెడ్.
అట్లా కాకుండా నువ్వు నిజంగానే సహజ సాధన చేస్తున్నావు. సహజ సాధన అంటే not time bounded అని. ఇప్పుడు సాధన అంటే టైం బౌండెడ్,
హ్మ్.
సహజ సాధన అంటే టైం బౌండ్ కానిది అని. ఇప్పుడు నేను సైకిల్ సాధన చేస్తున్నా అంటే 3 నెలలు నేర్చుకోవాలని, సైకిల్ సహజంగా సాధన చేయాలనుకుంటుందంటే ఎప్పుడన్నా రాని అని. తేడా ఉందా? నేను సహజంగా ఫేమస్ అవ్వాలనుకుంటున్నా, ఎప్పుడన్నా కానీ, ఈ జన్మకైనా సరే మరో జన్మకైనా సరే.
హ్మ్.
అంటే నేను మరో జన్మ తీసుకుంటాను కాదు, ఒక 100 జనరేషన్స్ జన్మించిన తర్వాత ఏమో హఠాత్తుగా నా పుస్తకం ఫేమస్ అవుతుందేమో తెలీదు. అంటే ఇప్పుడే నేను కీర్తిని ఎంజాయ్ చేయాలని ఏమనుకోవట్లేదు.
హ్మ్.
అందువల్ల ప్రశాంతం. ఒక వ్యక్తికి జీవితం అర్థమవుతుందంటే వాడు మంచికి చెడుకు పట్టనట్టుంటాడు, కానీ గమనిస్తూ అవసరమైన మేరకు పట్టించుకుంటాడు.
హ్మ్.
అతని దగ్గరకు వచ్చి నువ్వు 100 సార్లు పొగిడినా అట్లా చూస్తూ ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళు అంటారు అసలు ఎంత గ్రేట్ పర్సన్ అసలు, అసలు ఆయన ముందు ఆయన పొగిడినా అవార్డు ఇచ్చినా అసలు పట్టించుకోనే లేదు, అమేజింగ్ పర్సన్ అంటే దానికోసం మనం అంత వెంపర్లాడుతున్నాము, అట్లాంటి దానికి ఆయన ఏం స్పందన లేకుండా ఉన్నాడని జనాలు గుర్తిస్తారు.
అది ఈ డెఫినేషన్ మీరిచ్చిందా? మీరిచ్చారా?
డెఫినేషన్స్ చాలా వరకు మనుషులు ఇచ్చినవి, ఎవరో ఒకరు ఇయ్యాలి కదా.
హ్మ్.
ఓన్లీ బుద్ధుడిస్తేనే నిర్వచనం అయిందా?
అహా! బుద్ధుడిస్తున్నాను గాదు. బయట నుంచి ఉందా? మీ
నాకు తెలీదు, నేను చెప్పింది ఉంటే ఉండొచ్చు, కానీ నేను చెప్పింది నిజమా కాదా నీ అనుభవంలో క్రాస్ చెక్ అయితే చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆ!
అంటే నీవే ప్రమాణం అయినప్పుడు మళ్ళీ నీకు పుస్తకం ఎందుకు,
హ్మ్.
ఇంకో అది అవసరం లేదు.
ఓకే.
సో నిర్వచనాలు ఎవరో ఇస్తే మనము ఏమంటారు అది నిజమనుకోక్కర్లే, మనం అనుభవించినప్పుడు దాని నిజమైన నిర్వచనం తెలుస్తుంది.
హ్మ్. ప్రతిదాన్ని అనుభవించి తెలుసుకోవాలి.
మరి దేనికున్నావు, మరి పెళ్ళెందుకు చేసుకుంటారు, దేనికి రా పుస్తకం?
అంటే మీరే ఒకసారి అన్నారు కదా! ప్రతీదొక్కటి తెలుసుకోవాలి.
కొన్ని కొన్ని అనుభవించి తెలుసుకోకుండా ఉన్నవి వేరే.
ఆ! హ్మ్.
ఇప్పుడు మృత్యు ఉంది, అది అనుభవించి తెలుసుకోకూడదు, అయితే క్లియర్ కదా. మిగతా అన్ని ఇప్పుడు పినాయిల్ తాగడం అది అనుభవించి తెలుసుకోవద్దు, చెప్తే తెలుసుకోవాలి అంతే. పాయిజన్ తాగడం చెప్తగానే అని తెలుసుకోవాలి. కొన్ని అనుభవించి తెలుసుకోవాల్సి ఉంటాయి. ఇది బజ్జి తింటే మోషన్ అవుతుంది, ఒకసారి తిని తెలుసుకో.
హ్మ్.
బట్ ఎనీవే ఇక్కడ పట్టనట్టు ఉండడం, పట్టించుకోకుండా ఉండడం అన్నది సరిగ్గా ఆలోచిస్తే నీకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. పట్టనట్టు ఉండడం అన్నది బాహ్యముగా కాదు, నీ ఆలోచనలు ఏ ఆలోచనలు ఇబ్బంది పెడుతున్నాయో వాటి పట్ల నువ్వు పట్టనట్టు ఉండడం అన్నది పాయింట్.
హ్మ్.
పట్టించుకోవడం అనేది బాహ్యం.
అబ్బా!
సో పట్టించుకోవడం అనేది బాహ్యం, పట్టనట్టు ఉండడం అన్నది అంతర్గతం.
హ్మ్.
సో బాహ్యంగా ఉన్నది పట్టించుకో, పట్టనట్టుండు, కానీ పట్టించుకోకుండా ఉండక. అదే చెప్పింది. ఎవరికో ఏదో నీళ్ళు అవసరమైంది, నువ్వు
హ్మ్.
చెట్టు ఎండిపోయింది నీళ్ళు పోయి, కానీ ఈ నీళ్ళు ఇవ్వడం వల్ల నువ్వు గౌరవాన్ని ఆశిస్తున్నావా, అటువంటి ఆలోచన వస్తే దాని పట్ల పట్టనట్టుండు.
హ్మ్.
చిన్న వ్యత్యాసం ఉంది. ఇప్పుడు నేను చెప్పింది అర్థం అవ్వచ్చు, నీకేమర్థం చెప్పు, ముగిద్దాం.
అదే మైండ్‌కి తీసుకోకపోవడం, పట్టనట్టు ఉండడం. ఏదన్నా సిట్యుయేషన్ వచ్చినప్పుడు దానికి స్పందించడం.
సిచ్యువేషన్ వస్తే హాయిగా స్పందించాలి.
హ్మ్. హ్మ్.
ఏది నీకు సాధ్యమో అది తప్పక చేయవలసిందే. అక్కడ పట్టించుకోకుండా ఉండకూడదు.
హ్మ్.
అందుకే చాలా గొప్ప గొప్ప యోగులు చెప్పింది తప్పుగా తీసుకొని చాలామంది పతనం అయిపోయారు.
హ్మ్.
పట్టనట్టు ఉండడం అంటే ఇంకా వాళ్ళ అమ్మ చచ్చిపోతున్నా పట్టించుకోలేదు వాడు, అది కాదు చేయవలసింది.
హ్మ్.
నువ్వు కర్మ చేయకపోతే ఎట్లా? కానీ ఆ కర్మని అహంకారంగా మార్చుకుంటున్న ప్రవృత్తిని పట్టనట్టు అది గుర్తిస్తున్నావు నా.
హ్మ్.
చాలా సట్టలేదు. ఇది నేను చెప్తున్నా, one of the most remarkable aspects of life ఇది. నేనున్న అన్ని విషయాలు పట్టించుకుంటాను, నాకు సాధ్యమైనవి, నా పరిధిలో ఉన్నవి. కానీ దాదాపు ఏ విషయాలు నేను అన్నిటికీ పట్టనట్టే ఉంటాను.
చీర దూరం వేసుకో, తగులుతుంది.
పడుతుందంటావా? పడదు, పడదు, don't worry, పట్టనట్టుండు. మేము పట్టించుకుంటాము, నువ్వు పట్టనట్టుండు.
Live example.
ఇంతే, అంతే. Bye bye.